జై జవాన్, జై కిసాన్, రైతుల ఐక్యత వర్ధిల్లాలి, రైతుల ఐక్యత.
అదిలాబాద్ జిల్లా కేంద్రంలోని బెల్లూరి అయ్యప్ప స్వామి ఆలయంలో ఈ రోజు అదిలాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ అధ్యక్షుడు సజిద్ ఖాన్ వారి ఏఎస్ఎఫ్కే ఫౌండేషన్ ఆధ్వర్యంలో అయ్యప్ప స్వాములకు భిక్ష కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి కుల మతాలకు అతీతంగా హిందూ సాంప్రదాయాలను గౌరవిస్తూ తానే స్వయంగా వడ్డించి వారితో కలిసి ప్రసాదాన్ని స్వీకరించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ చాలా రోజులుగా స్వాములకు భిక్ష కార్యక్రమం ఏర్పాటు చేయాలని అనుకుంటున్నారని, ఈ రోజు ఏర్పాటు చేయడం చాలా ఆనందంగా ఉందని, అలాగే ఏఐసిసి ఎవరిని అధ్యక్షుడిగా నియమించినా అందరూ కలిసి పార్టీ కోసం పనిచేయాలని స్వామిని కోరారు కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో మునిగెల నర్సింగ్, నగేష్, ఎంఏ షకీల్ తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ దీక్ష కార్యక్రమాన్ని ఆయననే అరేంజ్ చేశారు స్వామి. దానికి గాను రూపాయలు పదకొండు వేల రూపాయలు ఆలయానికి చెల్లించారు. అట్లాగే వారు స్వాములందరికీ వారి వారి చేతులతోనే వడ్డన చేసి వారితో పాటు కూర్చొని వారితో కలిసి భోజనం కూడా చేశారు. చాలా సంతోషం స్వామి. ఇది ఒక మత సామరస్యానికి చిహ్నంగా ఉంటుంది స్వామి. స్వామి ఆలయంలోనే ఈ భిక్ష కార్యక్రమం కాకుండా మన ఆదిలాబాద్ ప్రజలందరికీ కూడా తెలుసు. ఎందుకంటే వాట్సాప్ ద్వారా కానీ పేపర్ల ద్వారా కానీ ఇతరత్ర మనకున్న కమ్యూనికేషన్ విధానాలు అందరికీ తెలిసిన విషయం ఏంటంటే, కరోనా అంత కష్టకాలంలో కూడా తను ఆదిలాబాద్ పట్టణ ప్రజలకు కానీ లేదా ఈ వలస కూలీలు ఎవరైతే ఉన్నారో మనకు హైవే కనుక ఆ సిచ్యువేషన్లో తాను చాలా అందరికీ, అంటే ఆదిలాబాద్ ప్రజలకే కాకుండా వాళ్ళందరికీ కూడా.
आज आदिलाबाद बेलूरी में जो अय्यप्पा टेम्पल है, यहाँ पर एएसके फाउंडेशन, मेरे फादर के फाउंडेशन, मेरे फादर के नाम पे जो फाउंडेशन है, उसके तहत यहाँ पर जितने लोग अय्यप्पा दीक्षा लेते, लंच टाइम ट्वेल्व ओ क्लॉक को आकर यहाँ पे लंच करके जाते दीक्षा। तो बहुत दिन से दिल में था कि हमेशा इफ्तार के वक्त रमज़ान में मेरे हिंदू फ्रेंड्स और भी बहुत सारे लोग इफ्तार देते, तो इसी तरीके से कई बार हम लोग उनका इफ्तार खाए और हमारे इफ्तारों में वो लोग भी आए, कई बार आए, इफ्तार कबूल किए। उसी तरीके से एक गंगा जमुना तहजीब, इस देश में किसान अच्छा रहना, इस देश के व्यापारी अच्छा रहना, इस देश का हर बच्चा यूथ सब अच्छे रहना बोल के आज अय्यप्पा टेम्पल में हमारे फाउंडेशन की तरफ से आज यहाँ उनके साथ बैठकर खाना खाए और उनको उन सब लोगों से मिलकर बड़ी खुशी हुई। सुबह तीन बजे से चार बजे के बीच में सर्दी के मौसम में वो लोग उठकर यहाँ पर आते हैं और हमेशा फोर्टी वन डेज करते हैं। और यहाँ से जब वो सबरीमाला जाते हैं तो वहाँ पर सत्तर पचहत्तर किलो।
శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప, అన్నదాన ప్రభుయే శరణమయ్యప్ప. ఈరోజు ఆలయంలో భిక్ష కార్యక్రమానికి గాను మన ఆదిలాబాద్ వాస్తవ్యులు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులైనటువంటి సాజిద్ ఖాన్ గారు ఆలయంలో స్వాములకి, ఆలయంలో వచ్చిన అందరికీ కూడా ఇక్కడ భిక్ష కార్యక్రమాన్ని ఆయననే అరేంజ్ చేశారు స్వామి. దానికి గాను రూపాయలు పదకొండు వేల రూపాయలు ఆలయానికి చెల్లించారు. అట్లాగే వారు స్వాములందరికీ వారి వారి చేతులతోనే వడ్డన చేసి వారితో పాటు కూర్చొని వారితో కలిసి భోజనం కూడా చేశారు. చాలా సంతోషం స్వామి. ఇది ఒక మత సామరస్యానికి చిహ్నంగా ఉంటుంది స్వామి. స్వామి ఆలయంలోనే ఈ భిక్ష కార్యక్రమం కాకుండా మన ఆదిలాబాద్ ప్రజలందరికీ కూడా తెలుసు. ఎందుకంటే వాట్సాప్ ద్వారా కానీ, పేపర్ల ద్వారా కానీ, ఇతరత్ర మనకున్న కమ్యూనికేషన్ విధానాలు అందరికీ తెలిసిన విషయం ఏంటంటే, కరోనా అంత కష్టకాలంలో కూడా తను ఆదిలాబాద్ పట్టణ ప్రజలకు కానీ, లేదా ఈ వలస కూలీలు ఎవరైతే ఉన్నారో మనకు హైవే కనుక ఆ సిచ్యువేషన్లో తాను చాలా అందరికీ, అంటే ఆదిలాబాద్ ప్రజలకే కాకుండా వాళ్ళందరికీ కూడా.
आज आदिलाबाद बेलूरी में जो अय्यप्पा टेम्पल है, यहाँ पर ए एस के फाउंडेशन, मेरे फादर के फाउंडेशन, मेरे फादर के नाम पे जो फाउंडेशन है, उसके तहत यहाँ पर जितने लोग अय्यप्पा दीक्षा लेते, लंच टाइम ट्वेल्व ओ क्लॉक को आकर यहाँ पे लंच करके जाते दीक्षा। तो बहुत दिन से दिल में था कि हमेशा इफ्तार के वक्त रमज़ान में मेरे हिंदू फ्रेंड्स और भी बहुत सारे लोग इफ्तार देते, तो इसी तरीके से कई बार हम लोग उनका इफ्तार खाए और हमारे इफ्तारों में वो लोग भी आए, कई बार आए, इफ्तार कबूल किए। उसी तरीके से एक गंगा जमुना तहजीब, इस देश में किसान अच्छा रहना, इस देश में व्यापारी अच्छा रहना, इस देश का हर बच्चा यूथ सब अच्छे रहना बोल के आज अय्यप्पा टेम्पल में हमारे फाउंडेशन की तरफ से आज यहाँ उनके साथ बैठकर खाना खाए और उनको उन सब लोगों से मिलकर बड़ी खुशी हुई। सुबह तीन बजे से चार बजे के बीच में सर्दी के मौसम में वो लोग उठकर यहाँ पर आते हैं और हमेशा फोर्टी वन डेज करते हैं। और यहाँ से जब वो सबरीमाला जाते हैं तो वहाँ पर एक सत्तर पचहत्तर किलो।